ఏతద్యేవాక్షరం బ్రహ్మ
ఏతద్వేదాక్షరం బ్రహ్మ
ఏతద్యేవాక్షరం పరం
ఏతాక్షరం పరం
ఏతద్ ఏతద్యేవాక్షరం బ్రహ్మ
ఏతద్వేదాక్షరం బ్రహ్మ
ఏతద్యేవాక్షరం పరం
ఏతద్వేదాక్షరం పరం
ఏతద్యేవాక్షరం జ్ఞాత్వా
అక్షరం జ్ఞాత్వా
ఏతద్యేవాక్షరం జ్ఞాత్వా అక్షరం జ్ఞాత్వా యో యదిచ్ఛతి తస్య తత్ యో యదిచ్ఛతి తస్య తత్.
వేదాక్షరం జ్ఞాత్వా యో
దీని అర్థం చూద్దాం. ఓం అనే ఈ మంత్రం పరబ్రహ్మ బ్రహ్మ. ఈ మంత్రము సర్వోత్తమమైనది. పరం అంటే దేనిని దాటి ఇంకా ఏదీ లేదు. ఈ మంత్రాన్ని తెలుసుకున్న వ్యక్తి ఏం కోరుకుంటే అది అతనికి లభిస్తుంది. అయితే ఇంతకుముందు మనం ఓంకారాన్ని విడవిడిగా చూసినప్పుడు అకారము రజోగుణ సంపన్నమైనది, ఉకారము బ్రహ్మ సృష్టి సృష్టి జరగటం అనేది అకారం వల్ల, అకార ఓంకారంలో ఉన్నటువంటి అకార మాత్ర వల్ల జరుగుతుందని, ఉకారం సత్వగుణ సంపన్నమైనటువంటిది, మకారం తమోగుణ సంపన్నమైనది.
బ్రహ్మ
అంటే సృష్టి స్థితి లయము మూడు కూడా ఈ ఓంకార ఉపాసనలో చెప్పడం జరిగింది. ఇది కాకుండా వీటిని దాటి ఉన్నటువంటి పరము, పరం అంటే ఈ ఓంలో చివరికి మనం ఏంటంటే ఒక విధమైనటువంటి సైలెన్స్ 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 అంటారు దాన్ని, నిశ్శబ్ద తత్వానికి వస్తాము.
అర్ధమాత్ర
ఓంకారము ఒక అలలాగా కింద నుంచి పైకి వచ్చి మళ్ళా కిందకి దిగి నెమ్మదిగా ఒక నిశ్శబ్దంగా మనం దానిని ముగించటం జరుగుతుంది. ఆ నిశ్శబ్దంలో నుంచే ఈ ఓంకారం పుడుతున్నదని, ఆ నిశ్శబ్దముని ఎవడైతే తురీయావస్థగా, తురీయావస్థగా అంటే ఏంటి, మనం ఇంతకుముందు మాండూక్య ఉపనిషత్తులో తెలుసుకున్నాం. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థని దాటి ఎవడైతే సాధన చేస్తాడో, ఈ నిశ్శబ్ద సాధన చేస్తాడో, అందులో ఉన్నటువంటి ఆ బిందు మాత్ర రూపేణ, బిందు మాత్ర రూపేణ అంటే ఆ పైన ఓంకారంలో పైన ఒక చుక్క కూడా పెడతాం ఓంకి, ఆ చుక్క లాంటి అంటే ఆ అణుమాత్రమైనటువంటి పరమాత్మని పొందగలుగుతాడు. ఎలా పొందగలుగుతాడు? తన శరీరంలో నుంచి ఆ అణువు విడిగా మనకి ప్రకాశవంతంగా కనపడుతున్నది. ఆ విధంగా మనం ఓంకార సాధన చేయాలని మనం తెలుసుకున్నాం. ఇక్కడ యముడు కూడా అదే, ఎందులో మనం తెలుసుకున్నది ఇది మాండూక్య ఉపనిషత్తులో చెప్తు చెప్పడం జరిగిందన్నమాట. ఇక్కడ కూడా యముడు అదే చెప్తున్నాడు, యమధర్మరాజు అదే చెప్తున్నాడు. ఓం అనే మంత్రము బ్రహ్మ బ్రహ్మ అయినది అంటే సృష్టి అంతటికి కూడా ఈ ఓంకారమే మూల కారణమైనది. ఈ మంత్రము సర్వోత్తమమైనది. సర్వోత్తమమైనది అంటే ఏంటి? ఇప్పుడు మిగతా మంత్రాలన్నీ కూడా దీనికి ఇది ఇంజన్ అయితే గనక మనం ఒక రైలు బండిని మనం గనక ఆలోచన చేసినట్లయితే ఇంజన్ లేకపోతే మనకి ఎన్ని పెట్టెలు ఉన్నా కానీ వేస్టే కదా, అది ఎక్కడికి కదలలేదు. అట్లాగే ఈ ఓంకారానికి ఈ ఈ ప్రపంచమంతా కూడా, ప్రపంచము ప్రపంచానికి దాటి ఉన్నటువంటి పరమాత్మ తత్వం కూడా దీనికే దీంట్లోనే ఉన్నది అని చెప్పి చెప్తున్నదనమాట. అన్ని మంత్రాలు కూడా ఈ ఓంకారం లేకుండా మనం ఉత్త మంత్రం చెప్పే ఓం నమో నారాయణాయ, ఉత్త నారాయణాయ అంటే అది పనికిరాదు. అట్లాగే ఓం నమఃశివాయ, ఉత్త శివాయ అంటే పనికిరాదు. అట్లాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే ఓం అని లేకుండా ఊరికే భగవతే వాసుదేవాయ అంటే ఆ మంత్రానికి ఫలితం ఉండదు. ఓం అనేది ముందర ఉంటేనే ఆ మంత్రాలన్నీ కూడా ఫలిస్తాయి అని చెప్పి మామూలుగా మన వేదాలు ఉపనిషత్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఇందులో నుంచే శబ్ద బ్రహ్మ అంటే నువ్వు ఏ శబ్దం పలికినా కానీ ఈ ఓంకారంలోనే ఇమిడి ఉంటున్నది కాబట్టి ముందర ఓంకారం పెట్టుకునే మంత్రం చెయ్యాలి. ఒకప్పుడు ఈ ఓంకార మంత్రం ఒకటే ఉండేది. ఆ తర్వాత తర్వాత సగుణోపాసన, ఓంకారం అనేది అంటే నిర్గుణ పరబ్రహ్మని, అంటే నీ లోపల ఉన్నటువంటి అణుమాత్రమైనటువంటి అణు అణుమాత్రమైనటువంటి పరమాత్మని సూచిస్తుందన్నమాట. అయితే మనము మనుషులం కాబట్టి, మనుషులం ఏంటి, మనం అందరం కూడా ఒక ఆకార స్వరూపం కలిగి ఉన్నాం కాబట్టి మన మనసు ఒక ఆకారాన్ని చూసినప్పుడే ఏకోన్ముఖం అవుతుందంటే ఒక విధమైనటువంటి ఒక తృప్తి వస్తుంది మనకి. అందుకని సగుణారాధన చేసిన సగుణారాధన మనకి మా జ్ఞానులు ఏం చేశారంటే వీళ్ళు సగుణారాధన చేసి తర్వాత నిర్గుణారాధన చేసినట్లయితే వీళ్ళకి బాగుపడతారని చెప్పి మన కోసమని ఈ విగ్రహాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ విగ్రహాలు కూడా అంత తేలికైనటువంటిది కాదు. ఎందుకంటే ఒక దీని గురించినటువంటి అంటే ఒక సైంటిఫిక్ అంటే ఏంటి, శాస్త్రీయమైనటువంటి ఒక రహస్యం ఉన్నది. ఈ రాతితో చేసినటువంటి విగ్రహాలు ఏం చేస్తాయటంటే మనం ఏది పలికితే అది మళ్ళా మనకి ఇస్తుంది, ప్రతిధ్వని ప్రతిధ్వని కింద మారి అది మళ్ళా మనకి ఒక కోరిక తీర్చే విధంగా అది తయారవుతుందట రాతి విగ్రహం. అందుకని ఒక రాతి అంటే మన రాయి అంటానికి వీల్లేదు, అది కూడా పరమాత్మ తత్వం కలిగినటువంటిదే అని మన జ్ఞానులు గ్రహించారు. గ్రహించి విగ్రహారాధనను కూడా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. నిర్గుణారాధన మామూలు జనులు చేయలేరు కాబట్టి విగ్రహారాధనని అందరినీ సగుణారాధన లేకపోతే విగ్రహారాధనని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారనమాట. ఎందుకంటే మనిషి మొట్టమొదటగా తన కోసం తనకి కోరికలు తీరనిదే నిర్గుణ పరబ్రహ్మ దగ్గరికి వెళ్ళలేరు కాబట్టి ఈ ఓంకారానికి మిగతా మంత్రాలన్నీ జోడించి ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ ఓం ఐం హ్రీం శ్రీ, అదే మన అమ్మవారి పేర్లు కానీ అయ్యవారి పేర్లు కానీ, ఓం సం సుబ్రహ్మణ్యాయ, ఓం ఆం ఆంజనేయాయ, ఇట్లా రకరకాల మనకి మంత్రాలన్నీ కూడా అవి వాటికి అదేంటి ఒక ఇంజన్కి గూడ్స్ బండిలాగా ఇవన్నీ తగిలింపబడ్డాయి. అప్పుడు మాత్రమే మనం మనిషి యొక్క కోరికలన్నీ తీరటానికి వీలవుతాయి. అయితే నిర్గుణ పరబ్రహ్మలో కోరికలు తీరవంటావా? అయితే నిర్గుణాన్ని ఎవడైతే ధ్యానిస్తూ నిర్గుణం వైపు వెళ్తాడో, ప్రయాణం చేసి అణుమాత్రమైనటువంటి పరమాత్మని తనలో తెలుసుకుంటాడో వాడు జనరల్గా సన్యాసి అయిపోతాడు. సన్యాసి అంటే ఏంటి? ఏ విధంగా ఈ ప్రపంచము యొక్క నిష్ప్రయోజనం తెలుసుకుంటాడు కాబట్టి, ప్రయోజనం ఏమీ లేదు ఇందులో అని తెలుసుకుంటాడు కాబట్టి వాడు నిర్గుణారాధనకి ఎవడైతే ఆరాధన వైపు వెళుతున్నాడో వాడు ఈ ప్రపంచం అంతా కూడా ఉత్తమ మాయ అని తెలుసుకుని ఈ ప్రపంచం నుంచి ప్రపంచం నుంచి ఇది కావాలి అది కావాలని కోరుకోవటం మానేస్తాడు
ప్రపంచం నుంచి కానీ పరమాత్మ నుంచి కానీ పొందాలని అనుకోడు.
అని పొందాలని అనుకోడు. ఎందుకంటే తనే తనలోనే ఆ పరమాత్మ స్వరూపం ఉన్నది, తను కూడా పరమాత్మ స్వరూపంలోనే ఉన్నాడని తెలుసుకున్నప్పుడు ఇంకా అతను నాకు ఈ మామూలుగా వ్యక్తి ఆశించేటటువంటి కోరికల యందు అతని మనసు లగ్నం కాదు కాబట్టి నిర్గుణారాధన అందరికీ ఇది చెప్పడానికి వీల్లేదు కాబట్టి, చెప్పిన అతను చెయ్యలేడు కాబట్టి, ఎందుకంటే ప్రతి మనిషి కూడా తన అనేక రకాలైనటువంటి శారీరక ధర్మాల ప్రకారం, శారీరక ధర్మాల ప్రకారం అంటే ఏంటి, బాల్యంలో మనకు కొన్ని కోరికలు ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి, బాల్యంలో ఉన్న కోరికలు యవ్వనంలో ఉండవు, యవ్వనంలో వేరే కోరికలు వస్తాయి, అర్థమైందా? యవ్వనంలో ఉండే కోరికలు వేరుంటాయి, అట్లాగే మధ్య వయసులో కో ఉండే కోరికలు వేరుకులు వేరే ఉంటాయి, అట్లాగే వృద్ధాప్యంలో ఉండేటటువంటి కోరికలు వేరుంటాయి. సో ఇవన్నీ కూడా శరీ ఈ కోరికలన్నీ కూడా దేని మీద ఆధారపడుతున్నాయి? శరీర ధర్మాల మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ఈ కోరికలన్నీ కూడా తీరితే కానీ మానవుడు సంపూర్ణంగా నిర్గుణ పరబ్రహ్మని ఆశించలేడు కాబట్టి, నిర్గుణ పరబ్రహ్మ వైపు ప్రయాణం చేయలేడు కాబట్టి ఈ ఓంకారానికి మిగతా అన్ని మంత్రాలు జోడించి, అంటే ఇతను ఒక ఒక రోజుకి ఈ ఈ సగుణారాధన చేస్తూ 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 ఒక రోజుకి అతను నిర్గుణ పరబ్రహ్మని తెలుసుకుంటాడనేటటువంటి ఒక అత్యుత్తమమైన ఆశయం ద్వారా మన మన పూర్వీకులందరూ కూడా ఈ సగుణారాధనని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏ విధంగానూ సగుణారాధన నిర్గుణ నిర్గుణారాధనకి తక్కువది కాదు. మొట్టమొదట మానవుడు ఈ సగుణారా సగుణారాధన ద్వారానే పైకి వెళ్ళవలసి వస్తుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే మనం ఈశావాస్యలో ఈశావాస్య ఉపనిష ఉపనిషత్తులో చెప్పుకున్నాం, విద్య అవిద్య, విద్య అవిద్యని రెండు మనం మనం సాధించాలి అన్నాడు. విద్య అంటే ఏంటి? ఆ పరబ్రహ్మ నిర్గుణ పరబ్రహ్మని విద్య అని, అవిద్య అంటే కనపడుతున్నటువంటి ప్రపంచమని. ఈ ప్రపంచాన్ని కూడా మనం, ఎందుకంటే ప్రపంచం అంటే మన శరీరమే, ఈ శరీరం లేనిదే మనం ఆ పరమాత్ముడి యొక్క ఉనికిని తెలుసుకోలేం. కాబట్టి విద్య అవి కేవలం విద్యను ఉపాసించినా నువ్వు అంధకార లోకాలకు వెళ్తావు, కేవలం అవిద్యను ఉపాసించినా నువ్వు అంధకార లోకాలకు వెళ్తావు. కాబట్టి రెండిటినీ కలిపి ఉపాసించమని మన వాళ్ళు చెప్పారు. సో ఆ విధంగానే అదే విధంగానే ఇక్కడ ఓంకారంలో కేవలము ఓంకారము నువ్వెప్పుడు ఆ ఎప్పుడు ధ్యానించేటటువంటి శక్తి నీకు వస్తుంది? నీ యొక్క అంటే నీవు ఆ నీ యొక్క స్థితిని బట్టి నీకు ఇంకా కోరికలు, విషయవాంఛలు ఇంకా అనుభవించాలి అనేటటువంటి ఆతృత కలిగిన వాడు ఈ ఓంకార ధ్యానాన్ని చెయ్యలేడు. అటువంటి వాడికి ఇది ఉపదేశించను కూడదు. అర్థమైందా? అంతకుముందే చెప్పాం మనం, నిన్న చెప్పు నిన్న మొన్న చెప్పుకున్నాం. ఓంకారం చేయటానికి కూడా ఒక అర్హత ఉండాలి. దీనిని మనం ఒక విధమైనటువంటి సీక్రెట్, సీక్రెట్ అంటే ఒక రహస్యంగా దాచి ఉంచారు మన పెద్దలు. ఓంకారం అని నోటితో కూడా ఉచ్చరించేవాళ్ళు కాదు. దానిని తారకమని, ఉద్గీత అని, తర్వాత ఇంకొక ప్రణవ ప్రణవమని, అట్లా మూడు నాలుగు రకాల పేర్లతోటి ఒక రహస్య భాషతోటి ఈ ఓంకారాన్ని ఉచ్చరించేవాళ్ళు. ఎవరికో అంటే పూర్తిగా వైరాగ్యం కలిగిన వాళ్ళకి ఈ ఓంకారం ఉపదేశించేవాళ్ళు.